విజయపురి సౌత్ ప్రజల చిరకాల వాంఛ అయిన పంచాయతీ కల ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీర్చిందని macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. సోమవారం విజయపురి సౌత్లో ఆ ప్రాంత ప్రజలు పలువురు ఎమ్మెల్యే జూలకంటిని కలిసి పలు అభివృద్ధి పనుల గురించి అడిగారు. దీనికి స్పందించిన ఆయన పంచాయతీలో విలీన ప్రక్రియ అనంతరం ప్రభుత్వానికి భూములు స్వాధీనమైన తరువాత ఎంతమేర మిగులు భూములు ఉన్నాయని విధానపరంగా చర్చించాల్సి ఉంటుందని అన్నారు. మిగులు భూములు పేదల నివాసాల నిర్మాణానికి ఎంతమేర ఇవ్వగలుగుతాం, నిర్మాణాలకు విధానపరమైన అనుమతులు ఇస్తారా లేదా అనే అంశాలను చర్చించాల్సి ఉంటుందని ఆయన అన్నారు. ఏదేమైనప్పటికీ విజయపురి సౌత్ ప్రాంత ప్రజల అభివృద్ధి సంక్షేమంపై ప్రత్యేక దృష్టి సారిస్తానని వారికి తెలిపారు.
కానండి, ఇప్పుడు పంచాయతీ అయిన తర్వాత మిగులు భూమి ఎక్కడుంది ఏంటి అనేది ఇవన్నీ కూడా వివరం చేసుకొని ఈ ప్రాంతంలో క- ఆ? ఆ, ఏం కావాలి మీకు? ఏం చేయమా? మీరేం అడుగుతున్నారు నన్ను? మీరు చూడాలి, పంచాయతీ అయ్యే టైంలో నిర్మాణాలకు అనుమతి ఇస్తారా ఎవరైనా చూడాలి. అవకాశం ఉంటే ఖచ్చితంగా చేసి పెడదాం. ఎందుకంటే ఆ స్థలం మీకు కేటాయించాలి ఫస్ట్. రేపు ఇవన్నీ కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత దీన్ని ఏ విధంగా ప్రజలందరికీ కూడా ఈ ప్రాంతంలో భూములు మరియు ఇళ్ల స్థలాలు పంచాలనేది కూడా ఒక విధానపరమైన నిర్ణయం ఉంటుంది. చూద్దాం, ఇంకో నెల రెండు నెలలు ఆగితే సరే.
విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ జూలకంటి బ్రహ్మానంద.